నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. నేను సుమలత. ఇక మరిన్ని డీటెయిల్స్ చూస్తే, పాస్టర్ ప్రవీణ్ మృతికి సంతాపం తెలుపుతూ నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల కేంద్రంలో మండల పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. వేల్పూర్ బస్టాండ్ వద్ద గల జీసస్ లవ్స్ చర్చ్ నుండి సిఎస్ఐ చర్చ్ వరకు వందలాదిగా తరలివచ్చిన క్రైస్తవులు క్రొవ్వొత్తులు చేత పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. వేల్పూర్ మండల పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు నోవా, కార్యదర్శి ఐజాక్లు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు అని అన్నారు. ఆయన మరణంపై ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో నిజామాబాద్ జిల్లాలో పలు మండలాల నుంచి తరలివచ్చిన క్రైస్తవులు, దైవ సేవకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media. వార్త ఆగదు, నిజం దాగదు.
ప్రభుత్వం వారు మరి సరైనటువంటి ఇన్వెస్టిగేషన్, అదేవిధంగా సరైనటువంటి పోస్ట్ మార్టం ఇచ్చి క్రైస్తవులందరూ కూడా సరైన న్యాయం చేయాలని కోరుతున్నాం. మరి రాబోయే దినాలు కూడా ఎలాంటి అసాంఘిక శక్తులు క్రైస్తవ సమాజంపై కానీ క్రైస్తవ పూజారులపై కానీ చేయకుండా ఉండాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ మా మాటలు ముగిస్తున్నాము.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.